అవును, మరి మీరు
అదే అదే నేను అంటున్నాను. నేను అనేది అది ఉండాలి, ఆ యోగం ఉండాలి. నాకు బలంగా నమ్మకం, అది వచ్చినప్పుడు అదే వస్తుంది.
అదేలేండి, మీరు సినిమా విషయంలో కూడా అలాగే ఉన్నారనుకోండి.
అంటే అదే నేను సినిమాలు కూడా నేను అనుకోలేదు ఎవరు వస్తారని, నేను అనుకోలేదు. మళ్ళీ అయిపోయింది శివాజీ, పడిపోయింది శివాజీ, కనుమరుగైన శివాజీ మళ్ళీ వస్తారని ఎవరు అనుకోరు. ఏంటో మాయ, అలా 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 వచ్చేసి మళ్ళీ రోజు షూటింగ్ చేసే అంత బిజీకి వచ్చేసింది.
రోజు షూటింగ్ కాదు, అసలు కోర్టు సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు ఇప్పటి వరకు దొరకనంత బిజీగా ఉన్నారు.
<laughs> అదే సార్ నేను అనేది.
ఎప్పుడు
అలాగే మనకు అది రాసి పెట్టుంటే అదే వస్తుంది.
సో మీ భావి కార్యాచరణల గురించి మీరు మాట్లాడాలంటే ఇంతేనా? యోగం గురించి వెయిట్ చేయడమేనా, లేకపోతే మీదైన ముందడుగు, లేకపోతే మీదైన ఒక ఆలోచన యువతల సినిమా రంగానికి సంబంధించి కానీ అవతల రాజకీయ రంగానికి సంబంధించి కానీ ఏమి అసలు అలాంటివి లేవండి?
ప్రస్తుతం అయితే నేను ఆర్టిస్ట్గానే బాగా బిజీగా ఉన్నాను సార్.
ఫుల్గా.
భవిష్యత్తులో భవిష్యత్తులో నా ప్రయాణాన్ని నిర్ణయించాల్సింది భగవంతుడు. ఒక అడుగు ఎప్పుడు ఏ క్షణంలో పడుద్దో తెలీదు. అలాగే కదా బయటికి వెళ్ళాను నేను. ఎప్పుడైతే పాలెం బస్సు ఆ దుర్ఘటన జరిగినప్పుడు నాలో ఏదో తెలియని ఒక ఆవేదన, అలా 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 ఇది విడిపోవటం, విడిపోయిన తర్వాత నేను అలా అలా వెళ్ళటం, ఇవన్నీ ఒక డాట్స్ లాగా కనిపిస్తున్నాయి చూడండి.
మీ పే అన్ని అవును, అన్ని కలిపితే బొమ్మ.
ఏమండి
మీ పేరే పాలెం శివాజీ అయిపోయింది ఒక టైంలో.
మరి అటువంటి అటువంటి పరిస్థితి ఏమో రేపు నాకు ఉంటుంది లోపల, నేను పార్లమెంట్లో నిలబడి మాట్లాడాలి, అసెంబ్లీలో కూర్చొని గట్టిగా అరవాలి అని ఉంటుంది, ప్రతివాడికి ఉంటుంది. ప్రజల గురించి సమాజం గురించి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాట్లాడకూడదని ఎవడికి ఉంటుంది?
ఎందుకు మామూలు అప్పుడే మీరు అంత ఫైట్ చేసినప్పుడు ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు
అందరికీ ఉంటుంది. అదే నేనైతే బలంగా నమ్ముతాను సార్, మనం వెళుతూ ఏది తీసుకోవట్లేదు. ఈ జ్ఞానం రాజకీయ నాయకులకు ఎందుకు పెట్టట్లేదు భగవంతుడు అని మాత్రం ప్రశ్నిస్తా.
ఇంత ఇంత వేదాంత ధోరణి ప్రాక్టికల్ అనుకోండి.
వేదాంతం ఏంటి సార్, ప్రాక్టికల్టీ నిజం ఇది. ఇది వేదాంతం కాదు సార్. నేను అదే అంటున్నాను, ఎవడు కూడా ఏ మనిషి కూడా ఊరికే టీవీల ముందు, కెమెరాల ముందు, లేదంటే ఎక్కడన్నా ఓ పెద్ద పిలిచి వీళ్ళని పెద్దలుగా పిలిచి మాట్లాడిస్తుంటారు. మాట్లాడేటప్పుడు మాట్లాడటం కాదు, నిజం నీకు తెలీదు, నిజం నీకు తెలియదు, ఈ డబ్బంతా ఏమవుద్ది, ఇదంతా ఎవరిది, ఈ తరాల బిడ్డలది, రాబోయే తరాలది.
అవును
ఇవాళ మీరు ఉచితాలు ఇస్తున్నారు, ఉచితాలు ఇస్తున్నారు. సరే, మా బాబు గారి గురించే మాట్లాడతాను నేను. మా బాబు గారు సూపర్ సిక్స్ అని ఇచ్చారు, ఇచ్చారు కదా.
అవును
మా బాబు గారిని దళం మళ్ళీ చెప్తున్నా, నేను ఆ పార్టీ కాకపోయినా మా బాబు గారు మా బాబు గారు అని నేను అందుకే మాట్లాడుతున్నా.
అవును, అంటే పక్షపాతం లేకుండా మాట్లాడుతున్నారని చెప్ప డన్.
ఆయనకి ఆయన్ని ఆయన్ని సపోర్ట్ చేసి ఆయన నమ్మాం కాబట్టి చెప్తున్నా. సూపర్ సిక్స్ అని ఇచ్చారు.
వెంటనే అడిగారు, ఏ ఈ లేకపోతున్నాడు, అయిపోయింది అది ఇది, రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి గారు ఇతనికి తెలియకుండా అని మన వాడు జర్నలిస్ట్ మిత్రుడు ఇతను ఇతను ఒక భజన చేస్తుంటాడు అక్కడ అక్కడ అటు ఇటు ఇటు నేను అసలు నెట్రల్ అన్నట్టు చేస్తుంటాడు ఆ కుర్రాడు. అది ఓకే, ఎక్కడ తెచ్చిస్తాడు? వెంటనే సర్దుబాటు జరగాలి కదా.
ప్రణాళిక రూపొందించి
తల్లికి వందనం ఇచ్చాడు, ఇచ్చాడు కదా, ఒకటి కుటుంబంలో పన్నెండు మంది ఉంటే లక్ష అరవై వేలు ఎంతమంది వచ్చింది.
ఇచ్చారు.
రేపు పొద్దున ఆగస్టు పదిహేనుకి ఫ్రీ బస్సు, అలాగే రైతులకు కానీ ఇవన్నీ చేస్తున్నారు ఆయన, చేస్తున్నారు, జరుగుతుంది కదా కదా కదా.
జరుగుతున్నాయి, ఇన్ the ప్రాసెస్. అవును
నేనేమంటానంటే బాబు గారు మీరు ఇస్తున్నారు, ఇచ్చేటప్పుడు ఒక చిన్న కండిషన్ అన్నా పెట్టాలి కదా. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో, మీ బజార్లో, మీ వాకిటి ముందు ఒక చెట్టు కంపల్సరీ ఐదు సంవత్సరాల్లో బతికితేనే కంటిన్యూస్గా నేను మీకు ఆ డబ్బు ఇస్తాను. కాలేజెస్కి మీరు పిల్లలకి ఫీజులు కడుతున్నారు కదా ఇంజనీరింగ్ కాలేజీల్లో, మీరు ఆ కంపెనీలకి చెప్పాలి కదా, అయ్యా ఖచ్చితంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలి నాకు, ఏంటి వీళ్ళు రీసెర్చ్ యూనిట్లు క్రియేట్ చేయాలి, వాడు ఖచ్చితంగా ప్రతి సబ్జెక్టు ఫస్ట్ సంవత్సరమే పాస్ అవ్వాలి, అయితేనే అన్ని సబ్జెక్టులు అయితేనే నేను నెక్స్ట్ ఇయర్ ఇస్తాను నీకు. ఏమైపోతుంది? మీరు ఇచ్చేస్తున్నారు, మీరు మాట ఇచ్చారు కాబట్టి. Where is the result? డ్వాక్రా మహిళలకు ఇచ్చారు, అవి వస్తున్నాయి. వాళ్ళు ఏదో పనిచేసి ఒక గ్రూప్గా దేశంలోనే మొట్టమొదటిసారి తెచ్చినటువంటి మహానుభావుడు ఆయన.
అవును అవును అవును.
నేను అంటున్నాను, ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళకి కండిషన్ సప్లై పెట్టాల్సిందే.
కనీసం ఇలాంటి ఇష్యూస్నైనా మీరు పబ్లిక్ డిబేట్, పబ్లిక్ ఫోరం మీదకి తీసుకొచ్చి ఇప్పుడు ఓకే మన ఇంటర్ ద్వారా తెలుస్తుంది, అది బాగుంది.
తెలుస్తుంది కదా.
కానీ మీరు ఇంకా దీన్ని ఒక ప్రివలెంట్గా
కాలేజెస్ కాలేజెస్ ఇష్టం వచ్చినట్టు తుక్కు తుక్కుగా అసలు నాలెడ్జ్ లేకుండా బయటకు వస్తున్నారు, స్కిల్ లేకుండా బయటకు వస్తున్నారు, స్విగ్గీ జొమాటోల్లో పనిచేసుకుంటున్నారు.
కరెక్ట్.
ఖచ్చితంగా పెట్టాలి.
మీరు హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించాల్సిన మనిషి సార్ మీరు.
నేననేది సార్, నేననేది ఈ జనరేషను భావి నెక్స్ట్ జనరేషన్ దోచుకుంటున్నాయి, నెక్స్ట్ జనరేషన్ పొల్యూషన్ అందిస్తున్నాయి, రాజకీయాల కోసం నీటి గొడవలు పెట్టుకుంటున్నారు.
అదొకటి జరుగుతుంది కదా, వాటర్ మీద ఇష్యూ జరుగుతుంది.
ఫైట్ చేయాలి కదా ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు అందరూ కూడా. మరి పైనుంచి మురికి వస్తుంది, ఏం చేయాలి మేము? మురికినంతా మేము తీసుకోవాలా? మురికి రాకుండా చేయగలవా? పైన రాష్ట్రాలు చేయలేవు కదా. డ్రైనేజ్ ఎక్కడ రావాలా?
ఇక్కడికి ఇంకెక్కడికి అంతే అంతే.
దొర్లుకొని మళ్ళీ కృష్ణా నదిలోకే రావాలా? ఆ నీళ్లు మేము తాగాలి అని అడగాలి కదా రాజకీయ నాయకులు. నేను అడగట్లా, వాళ్ళని అడగమంటున్నాను.
వాళ్ళని అడగమని చెప్పి
ఎందుకంటే ఓట్లేసాం కాబట్టి. నేను ఓటేసా కదా, అడగాలి కదా వాళ్ళు. కొండలు కొండలు కొట్టేస్తున్నారు. మన కళ్ళ ముందు మనం చూసిన కొండలు ఒక సంవత్సరం తర్వాత కనపట్ల. మేఘాలకి కొండలు అవసరం
చాలా, లేకపోతే వర్షపాతం ఉండదు కదా.
ఇప్పుడున్న పిల్లలకి ప్రాబ్లం లేదు, వాళ్ళకి పుట్టబోయే పిల్లలకి ప్రాబ్లం అనే విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. అమ్మ తోడండి, స్వామివారి సాక్షిగా నేను నెక్స్ట్ తరాల కోసమే మాట్లాడుతున్నాను, నా కోసం మాట్లాడలేదు. ఎందుకంటే మనం పోతాం, మనం పోయిన తర్వాత ఎవరుంటారు ఈ భూమి మీద?
తర్వాత తరాలు కదా ఉండేది.
మీరు మీరు ఊహించండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎన్నెన్ని పెద్ద పెద్ద సంస్థలు వచ్చినాయండి.
అవును.
నెహ్రూ గారు ఆధునిక దేవాలయాలు నిర్మించారు. ఆధునిక దేవాలయం నాగార్జున సాగర్ ఆధునిక దేవాలయం అన్నాడు.
అవును.
శ్రీశైలం డ్యాములన్నీ డ్యాములు కట్టారు.
డ్యాములన్నీ ఆధునిక దేవాలయాలు.
నీటిపారుదల రంగాన్ని స్థిరీకరించారు వాళ్ళు.
అన్ని
ఈ జనరేషన్ మనం ఏమిస్తున్నాం? మనము రేపు తరాలకి ఏమి ఇవ్వబోతున్నాము?
అదే వాళ్ళు అన్ని ఇచ్చారు కదా, ఇప్పుడు మనం మంచి మంచి థాట్ అండి.
ఇప్పుడు మనం ఏమిస్తున్నాము? మనం ఏమిస్తున్నాం? నవరత్నాలు అనే కంపెనీలు ఇచ్చింది ఆ రోజు ఉన్నటువంటి ఆ జనరేషన్స్ మనకు భారతదేశానికి. బీహెచ్ఎల్,
అవును,
బెల్ ఎలక్ట్రానిక్స్ రంగాన్ని అద్భుతంగా డెవలప్ చేశాం. రాజీవ్ గాంధీ గారి హయాంలో మీకు కంప్యూటరు యుగం మొదలైంది భారతదేశంలో.
అక్కడే కదా స్టార్ట్.
దాన్ని ఆంధ్రప్రదేశ్లో అందిపుచ్చుకున్నాడు chandrababu naidu గారు. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ చూడండి, అది మ్యాజిక్ చేస్తుంది, అది కూడా ఫ్యూచర్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.